డీటెయిల్స్ దొరకలేదు. దొరికిన వెంటనే చెప్తాం. Then we know you know.
Sir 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 please sir sir.
ఏంటి రోజు జీనియస్ స్టాక్ బ్రోకర్ రొమాంటిక్ మూడ్లో ఉన్నారు?
హనీబీస్ ఒక మంచి రొమాంటిక్ ఉన్న పువ్వుని చూస్తే ఊరికే వదిలిపెడతాయా? అదృష్టం కొద్దీ నా డాక్టర్ మేడం నా కోసం టైంని కేటాయించినప్పుడు నేను దాన్ని వేస్ట్ చేసుకోవచ్చా?
చాలు చాలు, ఇలాగే అయితే బయటికి వెళ్ళటానికి లేట్ అవుతుంది. త్వరగా బయలుదేరదాం. ఆర్యన్, నా లగేజ్ ప్యాక్ చేసిస్తావా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్?
మన ఇద్దరికి ఇంకా పెళ్లి కాలేదు, అలాగే పిల్లలు కూడా పుట్టలేదు. కానీ ఈలోపే ఇంత పెద్ద సూట్ కేసా? ఇక పెళ్ళైందనుకోండి, జీసస్.
సార్, హత్య జరిగి 2 రోజులు అవుతుంది. చావుకైన కారణం తల మీద గట్టిగా దెబ్బ తగ్గడం వల్ల చాలా బ్లడ్ లాస్ అయింది. యాసిడ్ పోయడం వల్ల పెదాలు మొత్తం కాలిపోయినాయి. ఇంతకుముందు జరిగిన మోడల్లో కూడా సేమ్ ప్యాటర్న్ యూజ్ చేశారు. H2SO4 అనే కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ని యూజ్ చేశారు. ఇది preliminary observative. Body fluid examination అయిన తర్వాతే మిగతా డీటెయిల్స్ చెప్పగలం.
H2SO4 యాసిడా?
అవును సార్. అంటే అన్ని చోట్ల దొరికే యాసిడ్ కాదు సార్ ఇది.
యాసిడ్ ఎందుకని నోటు మీద మట్టికి పోశాడు. ఇటువంటి శాడిస్ట్ బిహేవియర్కి ఏం కారణాలు అయి ఉంటాయి?
వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసి ఉండొచ్చు.
వాళ్ళు ఎప్పుడూ సొసైటీకి దూరంగానే ఉంటారు, ఐసోలేటెడ్గా ఉంటారు,
అతీత సంతోషంగా ఉండొచ్చు. They are unable to form close bonds.
కుటుంబంతో కలిసి ఉండరు, తల్లిదండ్రుల ప్రేమ వాళ్ళకు దొరకదు, సరైన మార్గదర్శకులు ఉండరు, పాత పగలు ఉంటాయి. లేదంటే they will enjoy killing mode.
కొంతమందికి జీవితం మీద విరక్తి పుట్టుంటుంది.
Society also one of the reason.
I wanted him know what are the different types of mental sequence. So what extent can they go to?
Violent psychopaths.
They have a tendency to cause self harm,
including violent crime and sexual violence.
ఒక్కొక్కసారి వాళ్ళ టార్గెట్ వాళ్లే అవుతారు.
ఈ సైకోలు మోసం చేయడంలో మాస్టర్స్, అబద్ధాలు చెప్పడంలో ఖిల్లాడీలు. ఇంకో రకంగా చెప్పాలంటే they are experts in manipulating peoples.
And there are even less chances that a psychopath might even be educated. Once the mind is disturbed, ఎడ్యుకేషన్కి కావాల్సిన కాన్సన్ట్రేషన్ వాళ్ళు ఇవ్వలేకపోతారు.
చాలా రకాలైన సైకోలకి వాళ్ళ సైకో నేచర్ ట్రీట్మెంట్ తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది.
న్యూ ఆర్ మెసేజెస్ లేకపోతే కిల్లింగ్ ప్యాటర్న్స్. ఇన్ఫ్యాక్ట్ అసైలంలో నుంచి డిశ్చార్జ్ అయిన పేషెంట్ రికార్డ్స్ చూడండి.
ఏ ఆరి, ఏమైంది?
నథింగ్, నువ్వెళ్ళు, ఫ్రెష్ అప్ అయ్యరా.
ఈ కేసు చాలా సెన్సిటివ్ అయింది. దీన్ని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. ఇలా చూడండి, ఈ చావు పాయిజన్ మష్రూమ్ తిన్నందువల్ల వచ్చింది. ఇంకొకటి తలలో బాగా దెబ్బ తగిలినందువల్ల, రక్తం ఎక్కువగా పోయినందువల్ల చనిపోయారు. It looks very violent. చంపేసి ఆ చావును చూసి ఆ కిల్లర్ ఎంజాయ్ చేశాడు. ఈ చావులన్నీ ఇంత వైలెంట్గా ఉన్నందువల్ల వాడు సైకో కిల్లర్ అని మనం ఖచ్చితంగా చెప్పలేం.
సార్, ఈ ఫ్లవర్ని చూస్తుంటే, నోట్లో యాసిడ్ పోయడం చూస్తుంటే
వాడు నమ్మకం లేనోడై ఉంటాడో.
అరే రమాన్ రోసోరా, ఈయన ఇక్కడేం చేస్తున్నారు? ఇంట్లో ఫంక్షన్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పాను. ఆర్యన్, ఆర్యన్ ఆయనతో ఏం మాట్లాడుతున్నారు?